గురుకులాల్లో ఒక్క సంవత్సరంలోనే 42 మంది విద్యార్థులు వివిధ కారణాలతో చనిపోవడం బాధాకరమని ప్రగతిశీల తల్లిదండ్రులు సంఘం అధ్యక్షుడు మచ్చ నర్సయ్య అన్నారు. రాష్ట్రంలో మొత్తం 1009 గురుకులాలు ఉన్నాయని చెప్పారు. నిత్యం అందులో ఏదో ఒక ఘటన జరగడం బాధాకరమని అన్నారు నర్సయ్య. ముఖ్యంగా బిల్లులు పెండింగ్లో ఉండటం, విద్యార్థులకు సరైన పౌష్టికాహారం అందటం లేదన్నారు. ప్రభుత్వం వెంటనే పెండింగ్ నిధులు విడుదల చేయాలన్నారు. అదేవిధంగా 3 నెలల బిల్లులు అడ్వాన్స్ చెల్లించాలని చెప్పారు. చాలా గురుకులాల్లో అద్దె భవనాలు అరకొర వసతులతో ఉన్నాయని చెప్పారు. అన్నింటికీ సొంత భవనాలు నిర్మించాలని నర్సయ్య డిమాండ్ చేశారు. గురుకులాల కొత్త చైర్మన్ తల్లిదండ్రులు పిల్లల్ని కలవకూడదని జీవో తీసుకువచ్చారని, దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలన్నారు. అన్ని పాఠశాలల్లో తల్లిదండ్రులతో పాటు పాఠశాల యాజమాన్య కమిటీలు ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
నాణ్యమైన భోజనాన్ని అధిక శాతం ఉపాధ్యాయులను నియమించాలి. ఉపాధ్యాయులను వెంటనే నియమించాలి. ఉపాధ్యాయులను వెంటనే శుభ్రమైనటువంటి రైస్ ఇవ్వాలనేది మేము ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా డిమాండ్ చేస్తాం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే టెండర్దారులు ఉన్నారో, అంటే కూరగాయలు మెస్ ఛార్జీ సంబంధించిన, అంటే నాణ్యమైన కూరగాయలు లేకపోవడం, కడిగి వండకపోవడం, అదేవిధంగా ఉప్పు కూడా అధికంగా వాడడం, అదేవిధంగా నల్ల చింతపండు, పురుగుల చింతపండు, నూనె కూడా డూప్లికేట్ నూనె వాడడం, ఇలాంటివి జరుగుతూ ఉంది. కాబట్టి వాటిని ప్రభుత్వం వెంటనే వాటిని మార్చాలని ప్రత్యేకంగా ఇది కూడా తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా పెండింగ్లో ఉండే, ప్రధానంగా పెండింగ్లో 4 నెలల బిల్లులు ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్న ఏదైతే బిల్లులు ఉన్నాయో ఆ బిల్లులు కూడా రాక వాళ్ళు మేము అప్పులు తెచ్చి ఎక్కడ పెట్టమని వాళ్ళు ఇష్టమైన ఏదో ఒకటి వండిపోయినా జరుగుతుంది. అట్లా కూడా ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉంది. కాబట్టి కూడా అది కూడా ప్రధాన లోపంగా మేము తల్లిదండ్రులను పరిరక్షించి మేము గుర్తించడం జరిగింది. అదేవిధంగా కొన్ని రెంట్ బిల్డింగ్లు ఉన్నాయి రెసిడెన్షియల్లకు. రెంట్ బిల్డింగ్లో కోళ్ల ఫారంలో ఏదైతే కుక్కుతున్నారో ఆ విధంగా కుక్కుతున్న పరిస్థితి ఉన్నది. రైస్ ఇవ్వాలనేది మేము ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా డిమాండ్ చేస్తాం.